గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను वसुधेवसुतं देवं कंसचानुरमर्दनं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरु ॐ नमो भगवते वासुदेवाय श्रीराधाकृष्णाभ्यां नमः ह्रीङ्कारासनगद्भितानलसिखां सौः क्लीं कलां भिप्रतीं सौवर्णां परसुता धौतां त्रिणेत्रोज्ज्वलां वन्दे पुस्तकपाशमङ्कुशधरां స్రగ్భూషితాముజ్వలాం త్వం గౌరీం త్రిపురాం పరకలాం శ్రీచక్ర సంచారిణీం ఓం శ్రీ దుర్గామీశ్వరాభ్యాం నమః మనకి సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అసలు గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనం మొట్టమొదటగా చూద్దాం రాహువు కుంభ రాశిలో ఉన్నాడు కేతువు సింహరాశిలో ఉన్నాడు శని మరి ఈ యొక్క మేనరాశిలో ఉన్నాడు ఆ తర్వాత గురుడు మనకి మిథున రాశి సంచారము అలాగే ఈ యొక్క శుక్రుని తీసుకుంటే మనకి పద్నాలుగు సెప్టెంబర్ వరకు కర్కాటక రాశి ఆ తదనంతరం మనకి సింహ రాశిలో ఉంటాడు అలాగే ఈ యొక్క కుజుడిని కనుక మనం తీసుకుంటే మనకి పదమూడు సెప్టెంబర్ వరకు కన్యా రాశి ఆ తర్వాత మనకి తులారాశి సంచారం రవిని గణక తీసుకుంటే ఇప్పుడు రవికేతువులు ఇద్దరు కూడా సింహరాశిలో ఉన్నారు మరి పద్నాలుగు ఆగస్టు దాటిన తర్వాత అంటే మనకి ఎప్పటివరకు సెప్టెంబర్ పద్నాలుగో తేదీ వరకు కూడా ఈ రవిగ్రహము మనకి సింహరాశిలో ఉండడం జరుగుతుంది ఆ తర్వాత పద్నాలుగు సెప్టెంబర్ తర్వాత మనకి కన్యారాశి సంచారం జరుగుతుంది ఈ విధంగా ఉన్నటువంటి గ్రహస్థితిగతులతో ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా మనకి ఈ యొక్క రవి కేతువులు కూడా మనకి పద్నాలుగు సెప్టెంబర్ వరకు సింహరాశిలో మనకు ఉండడం వలన ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కొంతమందికి కలగడానికి అవకాశాలు ఉన్నాయి ఆరోగ్య భంగాలు కొన్ని రాసుల వారికి అలాగే కొన్ని రాసుల వారికి దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా బయటపడడము మెడికేషన్ చేసుకోవడం ద్వారా మరి చక్కటి వ్యాధి నిర్ధారణ అనేటటువంటిది జరిగి క్రానిక్ డిజీజెస్ అన్నీ కూడా తగ్గిపోవడం అనేటటువంటిది జరుగుతుంది ఈ కంజంక్షన్ అనేటటువంటిది ఉత్తమమైనటువంటి కంజంక్షన్గా మనం చెప్పుకుంటూనే పూర్వజన్మలో మనకున్నటువంటి పితృ దోషాలు ఏవైతే ఉన్నాయో ఈ జన్మలో కూడా ఇవన్నీ కూడా మనకి బయటపడటం జరుగుతుంది తద్వారా మనము అనాథ పిల్లలకి ఆ తర్వాత సాధువులకి మనమందరం కూడా సహాయం ధన సహాయం చేయడం ద్వారా ఈ యొక్క పితృదోషాలు తీరిపోతాయి అలాగే ఈ యొక్క జగద్గురువైనటువంటి అయినటువంటి ఆనందమూర్తి ఆ శంభాల గ్రామానికి ఆయన ఫస్ట్ ల్యాండ్స్కేప్గా పుందాగ్ అనేటటువంటి ప్లేస్ని మరి అలాగే ఇది లాస్ట్ ల్యాండ్స్కేప్ శంభాల కలియుంతం అయిన తర్వాత దీన్ని చక్కగా ఎన్జిఆర్ఐ నేషనల్ జియోలాజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కూడా కన్ఫర్మ్ చేయడం అనేటటువంటిది జరిగింది కాబట్టి ఈ పితృదోషాలకి ఏకైక మార్గంగా పెద్దవాళ్ల సేవ అనాథల సేవ వికలాంగుల సేవ అలాగే సత్పురుషుల యొక్క సేవ అనేటటువంటిది నిర్దేశించడం జరిగింది ఇకపోతే మనకి బుద్ధుడు కుజుడు ఇద్దరూ కలిసి కన్ అనేటటువంటిది కన్యా రాశిలో మనకి పదమూడు సెప్టెంబర్ వరకు జరిగింది దీనివలన చాలామంది రాశుల వారికి మోకాళ్ళ నొప్పులు ఆ తర్వాత మోకాళ్ళల్లో గుంజు ఆర్థోహెరిథ్రైటిస్ ప్రాబ్లంతో వీళ్ళందరూ కూడా ఉండడం జరుగుతుంది కొన్ని రాసుల వారికి భయంకరంగా నడవలేకపోవడముగా అంతగా బాధించడం అనేటటువంటిది జరుగుతుంది అంతేకాదు నరాలలో బ్లడ్ ఫ్లో తక్కువై మరి హార్ట్ ఫెయిల్యూర్సు ఆ తర్వాత హార్ట్ అరెస్టులు ఇలాంటివి జరగడానికి కూడా అవకాశాలు కొన్ని రాసుల వారికి ఉన్నాయి దీనికి భయపడాల్సినటువంటి అవసరం లేదు ఏకైక రెమెడీ ఏమిటంటే మనము మెడికేషన్ చేసుకుంటూనే మరి ఈ అనాథ పిల్లలు సాధు పురుషుల యొక్క వాళ్ళకి ధాన్ ధన సహాయాలు చేసినట్లయితే వాళ్ళ యొక్క జగద్గురువులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారి యొక్క ఆశీర్వాదం వలన తప్పకుండా మనము ఈ యొక్క సమస్యల్ని నుంచి మనం బయటపడతాం అదేవిధంగా ఈ యొక్క శుక్ర ఇద్దరు కూడా చాలా కాలంగా ఉన్నారు ఆ శుక్రుడు ఇప్పుడు మనకి సింహరాశి ప్రవేశం పద్నాలుగో సెప్టెంబర్ దాటిన తర్వాత స్త్రీల నుండి అనేకమైనటువంటి వ్యతిరేకతలు ఆ తర్వాత స్త్రీల నుంచి అనేకమైనటువంటి సమస్యలు కొన్ని రాశుల వారికి రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనందరం కూడా ఇటువంటి విషయాలకి భయపడకుండా ఆధ్యాత్మిక సాధన చేయాల జగద్గురువుల యొక్క సాధన అనేటటువంటిది ఆయన యొక్క ఆశీర్వాదం అనేటటువంటిది చాలా అవసరం జగద్గురువులు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారి ఆశీర్వాదం చాలా అవసరం మన వ్యక్తిగతమైనటువంటి సమస్యలు చాలా ఉన్నాయి ఇక్కడ రాశి ఫలాలు చెప్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలా ఆలోచిస్తారంటే మాకు ఇప్పుడు సపోజ్ మీకు ధన సహాయం జరుగుతుంది ధన ఆదాయం బాగా పెరుగుతుంది అన్నాం అనుకోండి కష్టపడితేనే కదా మీరు అక్కడ ఉద్యోగాలు చేస్తేనే కదా ఇక్కడ వచ్చేది మరి అలా కాకుండా కష్టపడకుండా మనకు ఊరికి మీరు రాష్ట్రలో చెప్పారండి అందుకని మనకి ధన సహాయం మాకు వృద్ధిలోకి వస్తారన్నారు రాలేదండి అని అనకూడదన్నమాట దీని ద్వారా మనము మిమ్మల్ని జగద్గురువులైనటువంటి ఆనందమూర్తి గారికి కనెక్ట్ చేయడం కోసమే మనము ఈ యొక్క రాజఫలాలు అనేటటువంటిది చెప్తున్నాం మూడు వందల ఇండియాలో మూడు వందల ప్లేసుల్లో మనకి ఆనంద మార్గ ఆశ్రమాలు ఉన్నాయి నూట ఎనభై దేశాల్లో ఉన్నాయి ఐక్యరాజ్యసమితిలో సభ్యత్వం ఉంది సిబిఐతో పోరాడి ఎవరైతే కుట్రపూరితంగా ఆర్జీ శ్రీవత్సవ అనేటటువంటి ఐజీ స్థాయిలో ఉన్నటువంటి ఈ యొక్క ఐజీ గారు ఆయన బాబాని ఆనంద మార్గ ఆశ్రమాన్ని ఇబ్బంది పెడితే లెప్రసి వ్యాధి వచ్చి అతని తర్వాత ఆయన పశ్చాత్తాపడి బాబా కాళ్ళ మీద పడి బాబా యొక్క కరుణతో ఆయన వ్యాధిని నివారణ చేస్తే ఇప్పుడు ఆనంద్ నగర్లో వాళ్ళ బంధువులంతా కూడా వాళ్ళు ఇప్పుడు ఆ యొక్క పుందాక్లో ఆనంద్ నగర్ అంటాం మనం అక్కడ సాధన చేసుకుంటూ బాబా భక్తుడిగా ఉన్నాడు ఇది సిబిఐ అధికారులు అందరికీ తెలుసు ఇంకా ఆ కాన్స్పరసీలో ఆ ఎమర్జెన్సీ టైంలో బాబాని ఇబ్బంది పెట్టినటువంటి ప్రతి ఒక్క ఐపీఎస్ స్థాయి అధికారులంతా కూడా సిబిఐలో బీహార్ గవర్నమెంట్ అండ్ ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం వాళ్ళంతా కూడా మరి ఆ ఆ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఈ రోజున బాబాకి పశ్చాత్తాపంతో బాబా మేము మీకు అన్యాయం చేస్తాం మేము విషయాన్ని పై ఫోర్స్ నుంచి కాన్స్పిరసీ అంతా కూడా జరిగిందని సర్వేశ్వరానంద జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి కాలంలో కూడా సర్వేశ్వరానంద గారికి వాళ్ళంతా కూడా బుక్ రిలీజ్ చేయడం జరిగింది అందరికీ ప్రపంచం అంతా అనమాట కాబట్టి మీ వ్యక్తిగత సమస్యలు అనేటటువంటివి గారి యొక్క అనుగ్రహంతో రావాలి కాబట్టి ఎవరైతే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు తెలుసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా సమస్యల నుంచి పరిష్కారం మీరు పొందొచ్చు మనం నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్పేవాళ్ళమని ప్రపంచం అంతా తెలుసు కాబట్టి మీరు ఇక్కడ ఉద్దేశం ఏంటంటే నేను ఒక ప్రొఫెసర్ని అయ్యుండి ఒక ధర్మణ మీద పండితుడిని అయ్యుండి కూడా మరి అష్టాదశ శక్తిపీఠాలకి ద్వాదశ జ్యోతిర్లింగాలకి ఆన్ డ్యూటీ మరి పేద పండితులందరితో కూడా వెళ్తాం వెళ్ళి అమ్మవారి కళా పోషణలు ఇవన్నీ కూడా చేసి వస్తాం స్వామివారికి మరి అటువంటిప్పుడు మీరంతా కూడా మీకు వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవడానికి గురువు యొక్క స్థాయి చాలా అవసరము మీరు మునుగుడి సత్యనారాయణ అని కొడితే యూట్యూబ్లో నా వీడియోస్ అన్నీ వస్తాయి కేవలం ఒక్క వీడియో చూసినంత మాత్రాన ఒక గురువు యొక్క ఇది మనకు అర్థం కాదు కాబట్టి మీరందరూ వ్యక్తిగత జాతకాలు కావాలని కోరుకునేటటువంటి వాళ్ళు మా యూఎస్ఏ నెంబర్ తర్వాత ఇండియా నెంబర్ అంతా కూడా స్క్రీన్ మీద పెట్టడం జరిగింది అటువంటి వారికి నిజంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళు మాత్రం మమ్మల్ని సంప్రదించవచ్చు తప్పకుండా మేము సేవ చేయడానికి మేము రెడీ అనమాట ఇక పన్నెండు రాశుల వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం ప్రాయంగా తీసుకెళ్ళేటం ఐడియా మీకు ఇస్తాను వ్యక్తిగత జాతకాలు తప్పకుండా కొంచెం లేట్ అయినా కూడా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి వచ్చిన ఫోన్ వచ్చిన ప్రతి ఒక్కరికి మేము చెప్తాం అనమాట చూడండి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా అద్భుతంగా ఉంది అని మనం చెప్పచ్చు కాబట్టి ధన సంపాదనకి తిరుగులే మనశ్శాంతి కొంచెం కొంచెం మనకి క్రమేపి మారతా ఉంటుంది వస్తూ ఉంటుంది ఇప్పటి వరకు ఎంత ఉన్నా తృప్తి ఉండదు మనకి ఈ తృప్తి అనేటటువంటిది మనకి ఇరవై ఆగస్ట్ నుంచి కొంచెం తక్కువైపోయి అంటే పద్నాలుగు సెప్టెంబర్కు ఉండదు పద్నాలుగు సెప్టెంబర్ నుంచి మన యొక్క శుక్రుడి యొక్క స్థితిగతులను బట్టి మీ అత్తగారులకి లేదా ఆడబడుచులకి మమ్మల్ని వేధిస్తున్నారండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మీ యొక్క డిసిప్లిన్ చూసి వాళ్ళు హడిలిపోయి వాళ్ళు కంట్రోల్లోకి వచ్చేస్తారు కాకపోతే కొంత మానసిక అశాంతి అనేటటువంటిది ఉండి ఏంటి నేను మేము ఎంత వండిపెట్టి ఎంత చేస్తున్నా సరే మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు అని వాళ్ళు మీరంతా కూడా బాధపడుతూ ఉంటారు కానీ వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా మీ మాట పై చేయిన పైన ఉంటుంది కాబట్టి ఈ యొక్క రవి మనకి కన్యా రాశి ప్రవేశం పద్నాలుగు అక్టోబర్ తర్వాత చేస్తాడు అక్కడి నుంచి ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మీరు ముందుకు దూసుకెళ్ళిపోతారు ఇక మోకాల నిప్పులతో ఎంతో బాధపడుతున్నటువంటి మీరు దాని నుంచి రిలీఫ్ వస్తుంది డయాబెటీస్ వ్యాధులు ఇలాంటి రోగాలతో బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా మీకు బ్రహ్మాండంగా తగ్గిపోతుంది కాబట్టి పప్పు దినుసులు బాగా తినండి ఇక నల్లని వస్త్రాలు ధరించండి వీలున్నంత వరకు ప్రతిరోజు కనుక చేయలేకపోతే జేబుమాళ్ళు పెట్టుకోండి భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు కొంచెం కంట్రోల్ అవుతుంది కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఒక దారికి వచ్చేస్తుంది మంచి వాళ్ళ స్నేహాలు చేయండి మంచి గురువుల యొక్క వివేకతో ఉన్నటువంటి వాళ్ళ సలహాల మీదకు వెళ్తే మీ జీవితం నందనవనంగా మారుతూ ఉంటుంది చెడు చెప్పేటటువంటి వాళ్ళు మీ చుట్టుపక్కల ఉంటారు వాళ్ళకి ఆకర్షితులు కావద్దు ఈ యొక్క కుజుడు పదమూడు సెప్టెంబర్ నుంచి మీకు అనేకమైనటువంటి ఉపయోగాలు చేస్తారు కామం విపరీతంగా పెరిగిపోతుంది అందువలన ఈ యొక్క మిథున రాశి వాళ్ళు కామాన్ని కంట్రోల్ చేసుకోవాలి ప్రేమ వ్యవహారాల్లో కాస్త కంట్రోల్డ్గా ఉండాలి కాబట్టి మీ తల్లిదండ్రుల మాట వినండి ప్రేమ వ్యవహారాలు ఏమైనా ఉంటే మీ తల్లిదండ్రులకి చెప్పకుండా మీరు ఏమి ఏ వ్యవహారం చేయద్దు మీ తల్లిదండ్రులకు అసలు ఎదురు చెప్పొద్దు ప్రేమ విషయాల్లో వివాహ విషయాల్లో మీకు ఉన్నటువంటి అనుభవం చాలా తక్కువ ఇక్కడ మిమ్మల్ని కాట్ వేయాలని కూర్చుని కాసు కూర్చున్నాను మరి దీనివల్ల చాలా జాగ్రత్తగా ఉన్నాడు ఇక పరిహారాలు ఏమిటంటే ఈ కామాన్ని కంట్రోల్లో పెట్టాలంటే మీ వల్ల కాదు కామా తురాణ నమయం తల్లిదండ్రులు చెప్తారు వద్దురా బా చదువుకో కలెక్టర్ వద్దు తర్వాత ఎలాగో మేము పెళ్లి చేసిన తర్వాత మీరు ఎలాగో చేసేది కామమే కాపరమే అని చెప్తే ఆడపిల్లలు నీకు తెలియదు డాడీ అని ఆడపిల్లలు తయారయ్యారు మగాళ్ళు తయారయ్యారు నో రెస్పెక్ట్ యువర్ ఎల్లర్స్ కాబట్టి ఈ కుజుని కొట్టేద్దాం మనం కొంచెం జపం చేయండి కొంచెం స్తోత్రాలు చదవండి కుజుడికి కిలోం పావు కందుల్ని ఎర్రని వస్త్రాలనిచ్చి పిద బ్రాహ్మలకి ఈ యొక్క మంగళవారం నాడు ఉదయం తొమ్మిది గంటలకి దానం చేసుకోండి అలాగే బగలాముఖి అమ్మవారి యొక్క సాధన చేయండి మంత్ర సాధన చేయండి పూజలు చేయండి అండ్ పిశనార్థనాలుగా డబ్బులు దాచుకోవద్దు పేదలకి అనాథలకి సాధువులు ఖర్చు పెట్టండి అలా కనుక బీరువాళ్ళలో పెట్టి దాచుకుంటే మీ డబ్బంతా దొంగల పాలవుతుంది రాజుల పాలవుతుంది అవుతుంది తర్వాత మీ ఇష్టం శుభమస్తు